హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ నేను లంచ్లోకి మునక్కాయ ఎగ్ కర్రీ చేశాను. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడిన తర్వాత అందులో 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో 1 ఇంచు వరకు చెక్క వేసుకోవాలి. చెక్క వేసుకున్నాక అందులోనే 2 లవంగాలు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ కలిపి మరొకసారి బాగా వేయించుకోవాలి. తర్వాత అందులో 2-3 స్పూన్ల వరకు కొబ్బరి కూడా వేసుకొని ఒకసారి బాగా మంట లో టు హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వాటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు, లేదంటే పౌడర్ లాగైనా చేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడిన తర్వాత అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఘాట్లు పెట్టినటువంటి కోడిగుడ్లు తీసుకొని వాటిని ఒక్కొక్కటి వేసి బాగా కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత కలుపుకోవాలి, లేదంటే కింద మాడిపోతాయి. వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేనైతే 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాటిని బాగా కొంచెం కలర్ మారేంత వరకు మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి పచ్చివాసన పోయాక వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 మీడియం సైజు ఉన్న టొమాటో ముక్కలు కూడా వేసి సన్నని సెగ మీద వాటిని తోలు సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక 250 గ్రామ్స్ వరకు మునక్కాయ పీసెస్ని వేసుకోవాలి. మునక్కాయ పీసెస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని అలాగే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వీటిని కూడా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో మీకు తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాతనే యాడ్ చేసుకోవచ్చు వాటరు. కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నాము. ఉప్పు యాడ్ చేసిన తర్వాత కావాల్సినంత కారంను యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇందులో నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జును కూడా వేసుకొని మరొకసారి కలిపి మంట లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మునక్కాయలు బాగా ఉడకనివ్వాలి. మునక్కాయలు దగ్గర పడినాక ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి ఎగ్స్ కూడా వేసి మరొకసారి బాగా కలిపి కూర దగ్గర పడనివ్వాలి. కూర దగ్గర పడుతున్నప్పుడు అందులో కావాల్సినంత కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ములక్కాడ ఎగ్ కర్రీ రెడీ. నేను చేసిన వంట మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.